దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వాడు ఎవడైనా ప్రార్థనలో గడుపుతున్నాడంటే పరలోకానికి తనకి తనకు పరలోకానికి సిగ్నల్స్ ఉంటాయి. ప్రభువా చెప్పు నాన్న, సిగ్నల్స్ ఉన్నాయి కదా. హల్లెలూయా. పాపం లేని ప్రార్థన కాదు, సిగ్నల్స్ అక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడి నుంచి ఉంటాయి. కానీ కొంతమంది, నేను ఈ మధ్య ఒక పెద్ద ఆయన చదువుతుంటే నేను బొగ్గు గనిలో కొన్ని వందల మంది పనిచేస్తారట. ఆ బొగ్గు గని యజమాని క్రైస్తవుడు. ఆ గనిలో పనిచేస్తున్నటువంటి వారిలో నూటికి తొంభై మంది క్రైస్తవులే. వారికి మధ్యాహ్నం భోజనానికి విడిచిపెట్టినప్పుడు ఒక గంట రెస్ట్ ఇస్తారు. అందరూ క్రైస్తవులే, తొంభై శాతం క్రైస్తవులు, ఒక పది శాతం అన్యులు. భోజనానికి విడిచిపెట్టినప్పుడు ఒక గంట టైం ఇస్తారు. ఈ గంటలో సహజంగా ఎవరైనా ఏం చేస్తారంటే గబగబా విడిచిపెట్టిన వెంటనే కాళ్ళు మొహం కడుక్కొని, బొగ్గు గనిలో పనిచేయటం కోరీలో పనిచేసిన దానికంటే కూడా అలసిపోతాడు మనిషి. ఒక్క భయంకరమైన లోపల పని చేయాలి. ఆ వేడి, ఈ ఫోకస్ లైట్లు ఉంటాయి, తల మీద కూడా లైట్ ఉండిద్ది, చాలా కష్టం, కాగిపోతుంటారు వాళ్ళు ఆ వేడికి. వాళ్ళు పైకొచ్చి చల్లటి గాలి పీల్చుకొని ఒక ముద్ద అన్నం తిని పది నిమిషాల్లో ఒక అరగంట నలభై నిమిషాల్లో పడుకొని నిద్రపోతారు. రెస్ట్ వాళ్ళ శరీరానికి, మరి మళ్ళీ బాడీ రిలాక్స్ అవ్వడానికి వారు కాసేపు పడుకోవాలి. కానీ ఒక వ్యక్తి కొన్ని సంవత్సరాల నుండి ఆ టైంలో పడుకోడు, అంత దూరం వెళ్ళి మోకరిస్తాడు, చేతులు కిందకి దించడు, ఆకాశం వైపు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తాడు. ఇక పది నిమిషాలు ఉందనగా వచ్చి తన క్యారేజ్ ఉప్పు తీసుకొని పది నిమిషాల్లో భోజనం చేసి వారికంటే రెండు నిమిషాల ముందే పనిలో వంగుతాడు. ఇది తన దినచర్య. ఒకరోజు నా యజమానుడు వచ్చి చూసి, ఏయ్ అక్కడ మోకరించినోడు ఎవడరా అని అడిగాడు. పలానా అని చెప్పారు. దగ్గరికి వెళ్ళి చూశాడు. ప్రార్థన ముగించిన తర్వాత అడిగాడు, ఏమయ్యా వీళ్ళందరూ రెస్ట్ తీసుకుంటున్నారు కదా, ఒక గంటే కదా, నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే అతను అన్నాడు, అయ్యా నేను వారందరికంటే ఎక్కువ పనిచేస్తాను, కానీ నా దేవునితో గడిపే సమయంలో నాకు శక్తి వస్తుంది, అభిషేకం వస్తుంది. నా దేవునితో నాకున్న అనుబంధం ప్రార్థనే కదయ్యా, ఆ అనుబంధం ఆయనతో మాట్లాడుతున్నప్పుడు నాకెంతో నెమ్మది వస్తుంది.
ప్రార్థన చేయకుండా ఉండలేను అన్నాడు. మంచిది, శభాష్. ఎందుకంటే ఇతను క్రైస్తవుడు కనుక అతను అర్థం చేసుకున్నాడు. కొద్ది రోజులు ఆగిన తర్వాత తనకి ఈ యజమానుడికి, ఆ గని యజమానుడికి ఏరియా ప్రాంతంలో మరొక గని వచ్చింది. అక్కడ కూడా వ్యాపారం స్టార్ట్ చేయాలి. కానీ ఇక్కడ ఎవరైనా ఇన్ఛార్జిగా ఎవరిని పెట్టాలని ఆలోచించాడు. అక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి ఇంజనీర్లు ఉన్నారు, వాక్చాతుర్యం కలిగినటువంటి వారు ఉన్నారు, వ్యాపార లావాదేవీలు తెలిసినటువంటి వారు ఉన్నారు, క్రైస్తవులే వాళ్ళంతా కూడా. దేవునితో సంబంధం ఉన్న వ్యక్తి నాకు కావాలి అనుకొని ఒక రోజున కారు వేసుకొని వాళ్ళ కాలనీకి, వాళ్ళందరూ కలిసి ఒక కాలనీ ఇచ్చారు, ఒక క్వార్టర్స్ ఇచ్చారనమాట. ఆ క్వార్టర్స్లోకి వెళ్ళాడు ఇతను. ఆయన ఇల్లు ఎత్తుక్కుంటూ వెళ్ళేసరికి ఇతను పలానా అనగానే బయటకు వచ్చి అయ్యా నేనే అన్నాడు. ఇంట్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టుకున్నాడు. ఓ వాళ్ళ యజమానుడు వచ్చారు కనుక గుంపులు గుంపులుగా వచ్చి వస్తే వాళ్ళందరినీ ఒక అరగంట తర్వాత వద్దురు కానీ మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఇతనితో మాట్లాడాడు. బాబు, నాకు ఏరియా దగ్గర ఒక గని వచ్చింది, అక్కడికి వెళ్ళాలి. నాకు ఒకటే ప్రేరేపణ ఏమిటంటే, నువ్వు దేవునితో సంబంధం ఉన్న వ్యక్తివి, దీని దగ్గర ఈ గని ఈ కోరికి నువ్వు ఇన్ఛార్జిగా పనిచేస్తావా అంటే ప్రభువుని అడిగి చెబుతానండి అని లోపలికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తే, నా కుమారుడా చెయ్యి, నాతో నీకున్న సంబంధాన్ని కాపాడుకో అని చెప్పాడు. అయ్యా ప్రభు చెప్పాడు, నేను చేస్తానన్నాడు. సరే, తనను అప్పగించాడు. అతనే జీతాలు ఇవ్వాలి, అతనే అందరిని నిర్ణయించాలి, అతనే ఉద్యోగం తీసుకోవాలి, ఎవరినైనా డిస్మిస్ చేయాలన్నా ఆయనే పనిలో తీసేయాలి, అన్ని సర్వాధికారం అతనికి. కొంత వాటా అతను కేటాయించాడు వ్యాపారంలో. ఇతడు వాళ్ళతో పాటు పనిచేస్తూ వాళ్ళతో పాటు కూలివాడిగా ఉంటే అతని చేతుల నుంచి జీతం తీసుకోవడం పెద్ద పెద్ద వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈడు మాతో పాటు ఉన్న ఎదవా, ఈడు మాకు జీతాలు ఇవ్వటం ఏంటి అనుకునేవాళ్ళు. దాని విషయంలో కూడా అతను ఎంతగానో ప్రార్థన చేసుకునేవాడు. చివరికి వారే ఇతన్ని అర్థం చేసుకున్నారు. ఆరు నెలలకు వచ్చేసరికే వారి జీతం పెంచాడు. ఇంకొక ఆరు నెలలకు వచ్చేసరికే దీని వ్యాపారం అత్యధికమైంది, మరలా జీతం పెంచాడు. అట్లాగూ మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లు పెరుగుతుంది. ఒక నాలుగైదు సంవత్సరాలు అలా గడిచిన తర్వాత ఇంకా పని ఒత్తిడి పెరిగిపోయింది తనకి. వ్యాపారం బాగా డెవలప్ అయ్యేసరికి ఈ అన్నిటికీ సమయాన్ని కేటాయిస్తాడు, కానీ దేవునితో గడిపే సమయాన్ని మాత్రం తగ్గించేశాడు. తగ్గించడం కాదు, నిల్లు.
జీరో చేసుకున్నాడు. మరలా ఐదారు సంవత్సరాలు వచ్చేసరికే వ్యాపారం డౌన్ అయిపోయి తారుమారైపోయినట్లు వ్యాపారం అంతా లాస్ వచ్చేసింది. అప్పుడు ఆ యజమానుడు పిలిచి అడిగాడు, మొదటి నాలుగైదు సంవత్సరాలు నువ్వెంతో కష్టపడ్డావు, బాగా వ్యాపారం డెవలప్ అయింది, ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ కష్టపడుతున్నావు, కానీ ఎందుకు లాస్ వచ్చిందన్నాడు. అప్పుడు ఆ యజమానుడి దగ్గర కన్నీళ్లతో ఒక మాట చెప్పాడంట అతను, అయ్యా, ఒకప్పుడు నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళి, శనివారమే వెళ్ళి బాత్రూములు కడిగి చాపలు పరిచి చర్చి అంతా శుభ్రం చేసి నేను దైవజనుడికి ఎంతో పరిచర్య చేసేవాణ్ణి. రెండవది, నేను వ్యక్తిగతంగా దేవునితో ప్రార్థనలు గడిపేవాణ్ణి. ఇప్పుడు పని ఎక్కువైపోయింది, చర్చికి కూడా సరిగా వెళ్ళలేకపోతున్నాను. ఏదో వారానికో వారం మార్చి వారమో వెళ్ళాలి కనుక వెళ్తున్నాను. దేవునితో అసలు సంబంధాలు ఉండట్లేదు, అలిసిపోతున్నాను, అలిసిపోయి నిద్రపోతున్నాను. మీరు ఒప్పుకుంటే మీకు దండం పెట్టి ఒక్క మాట, నా కోరికను కాదనొద్దు, నన్ను మరలా కూలివాడిగా ఉండనివ్వండి. ఎందుకని అన్నాడు. నా దేవునితో సంబంధం లేని ఈ డబ్బు కొద్ది రోజుల్లో నన్ను నరకానికి ఏడవచ్చు. నా దేవునితో సంబంధం లేని ఈ వ్యాపారం నాకొద్దు. నా దేవుని పని చేయలేనటువంటి ఈ బిజీ షెడ్యూల్ నాకు అస్సలొద్దు. నా దేవుడే ముఖ్యం, ఆయనకు మొదటి ప్రాధాన్యత ఇస్తాను నేను అని చెప్పాడట. ఇప్పుడు మీరు వినండి, నీ జీవితంలో దేనికి ప్రాముఖ్యత ఉంటుంది? ప్రార్థనకైనా, చర్చికి రావడానికైనా, పరిచర్య చేయడానికైనా? ఒకసారి ఆలోచించండి. ఒక గంట రెస్ట్ తీసుకోవడానికి పరిచర్య ఉందంటే ఆ గంట రెస్ట్కి ప్రాధాన్యత ఇస్తావు. ఐసీలో ఉన్నటువంటి వారికి రోజులు రోజులు రెస్ట్ దొరుకుతుంది, కానీ నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు. నీ రెస్ట్ ఎందుకు? ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎందుకు రెస్ట్ తీసుకోవాలి? దేవుని పని ఉన్నప్పుడే రెస్ట్ గుర్తొస్తుందా? దేవుని పని ఉన్నప్పుడే నీకు బిజీ గుర్తొస్తుందా? దేవునితో గడిపే సమయంలోనే నీకు బిజీ గుర్తొస్తుందా? ఎలా నువ్వు శక్తివంతమైన క్రైస్తవుడిగా తయారవ్వగలవు? నువ్వు శక్తివంతమైన క్రైస్తవుడిగా తయారవ్వాలి అంటే నీ దేవునితో నీకు సంబంధము కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రపంచముని ఎదుట తలదించుకుంటుంది, లోకము నీకు సాగిలపడిద్ది, సాతాను యొక్క అధికారాలు ముక్కలైపోతాయి.